ఇస్సాకు బ్రతికేవాడా? చెప్పాలి. ఎవరికి దేవుడు ఉత్తరం ఇస్తాడంటే దేవునికి భయపడే వారికి ఉత్తరం ఇస్తాడు. ఈ అబ్రహాము ఎవరు అంటే దేవునికి భయపడేవాడు, దేవుని భయం లేనివాడు కాదు. దేవుని మీద భయము భక్తి ఉంది కనుకనే ఒక్కగానొక్క కుమారుని దేవునికి బలర్పించే విషయంలో ఏమాత్రం వెనుకాడలేదండి. దేవుడు భయపడవానికి ఉత్తరం ఇవ్వకపోతే ఆ సమయాన్ని ఇస్సాకు చనిపోయేవాడు, ఇస్సాకు బలియాగంగా మారిపోయేవాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళ, అబ్రహాము ఎవరు అంటే దేవునికి, అబ్రహాము ఎవరు? దేవునికి భయపడేవాడు. ఈ దేవునికి భయపడే అబ్రహాముకి దేవుడు ఉత్తరం ఇచ్చి తన కుమారుని రక్షించాడు. ఒకవేళ దేవుడు మాట్లాడడం, దేవుడు ఉత్తరం ఇవ్వడం ఒక్క 1 సెకండ్ లేదా ఒక నిమిషం ఆలస్యమై ఉంటే తన కుమారుడు బలైపోయేవాడు. ఉత్తరం ఇచ్చి ఏమన్నాడంటే, అబ్రహామా, నీవు నాకు భయపడేవాడు అని ఇదిగో ఇందువల్ల నాకు కనబడుచున్నది కాబట్టి నీ కుమారుని ఏమాత్రం బలర్పించొద్దు, కానీ ఇదిగో ఆ చెట్టు పొదలో దాగినటువంటి ఆ పొట్టేలు తీసుకుని వచ్చి బలర్పించేసేయని తన కుమారుని రక్షించుకోగలిగాడు. కారణం అబ్రహాము దేవునికి భయపడేవాడు. Praise the Lord. అలాగే యోసేపుని బట్టి కూడా ఒక మాట రాయబడింది. ఆదికాండము 42:18, 42వ అధ్యాయము 18వ వాక్యం.
మూడవ దినమున యోసేపు వారిని చూచి,
మూడవ దినమున యోసేపు వారిని చూచి,
నేను దేవునికి భయపడువాడను,
నేను దేవునికి భయపడేవాడను, మీరు బ్రతుకున్నట్లు దీనికి చేయండి.
మీరు బ్రతుకునట్లు దీన్ని చేయుడి.
ప్రేమైన వాళ్ళరా, ఇంకొక వ్యక్తి మనకు తెలుసు. ఎవరు ఆ వ్యక్తి అంటే, ఎవరు ఆ వ్యక్తి?